Hi friends, welcome to Shanti vlogs. మనం ఇప్పుడు చామదుంపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక పావు కిలో చామదుంపలు తీసి నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని కుక్కర్లో ఒక గ్లాస్ నీళ్ళు పోసి ఈ గిన్నె కుక్కర్లో పెట్టుకొని మూత పెట్టుకొని 3 విజిల్స్ వేయించుకోవాలి. చామదుంపలకి మట్టి చాలా ఎక్కువగా ఉంటుంది, నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఇలా కుక్కర్లో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చిన తర్వాత చల్లారనిచ్చుకొని మూత తీసి మెత్తగా ఉడికిన తర్వాత తొక్క తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని 3 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే 3 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా కలిపేసుకోవాలి. కలిపి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే వంకాయ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. వంకాయ వేసుకుంటే ఈ ఆనియన్స్ మగ్గిన తర్వాత వంకాయ వేసుకోవాలి. నేను 3 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని టమాటాస్ బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత ముందుగా తొక్క తీసి పెట్టుకున్న ఈ చామదుంపలను కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. వంకాయ వేసుకున్నా కూడా టమాటా వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర వంకాయ లేక వేయలేదు. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. చక్కగా అంతా కలిసిన తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు ఆరోగ్యానికి చాలా మంచిది. 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకొని ఇదంతా లో ఫ్లేమ్లో కొంచెం మగ్గనిచ్చుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఆయిల్లో ఉప్పు కారం వేగితే కూర చాలా రుచిగా ఉంటుంది. కొద్దిగా చింతపండు తీసుకొని చక్కగా రసం తీసుకొని ఈ రసాన్ని వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత అదే కప్పుతో కప్పున్నర వాటర్ వేసుకొని దగ్గరగా అయ్యేంత వరకు మూత పెట్టుకొని పులుసు ఉడకనిచ్చుకోవాలి. ఈ చామదుంపలు మోకాళ్ళ నొప్పులకి చాలా బాగా ఉపయోగపడతాయి. నెలకో 2 నెలలకో ఒక్కొక్కసారి చామదుంప, కంద, పెండ్లం తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదంతా దగ్గరగా అయింది. పులుసు అయితే మంచి వాసన వస్తుంది. ఇలా కలిపేసుకొని చిన్న బెల్లం ముక్క తీసుకొని ఇందులో వేసుకోవడం వల్ల మరింత రుచి వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా చామదుంపల పులుసు రెడీ అయింది. ఒక్కసారి ట్రై చేసి నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. దీన్ని ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.